లోపలికి బయట ఉన్నావు. నమస్తే. బాగున్నారా? కాంచన మీరేనా? 2 నిమిషాలు మాట్లాడతాను. తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త. ఇది మీకు గుర్తుందా? గతంలో తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు పంపించి గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జగన్ గారి ప్రభుత్వం మన ఇంటికి ఏ ఏ మంచి చేసింది, ఏ ఏ పథకాలను అందించింది అన్నటువంటి విషయాలను స్పష్టంగా తెలియపరుస్తూ మీ సమస్యలు స్థానికంగా ఏమన్నా ఉన్నాయా అని కనుగొని వాటిని పరిష్కరించే దిశగా అప్పటి ప్రభుత్వం చేసింది. అవునా కాదా? మరి అప్పుడు ఆ 5 ఏళ్లలో మీకు జగనన్న అమ్మఒడి ద్వారా మీకు 60,000 అందింది, వాస్తవమేనా? జగనన్న చేదోడు కింద 40,000 రూపాయలు ఇచ్చారు, వాస్తవమేనా? జగనన్న చేయూత కారణంగా మీకు 75,000 అందింది. దాని తర్వాత వైఎస్ఆర్ పింఛన్ కానుక ద్వారా 1,26,000 వచ్చింది, వాస్తవమేనా? నమస్తే. అలానే ఆరోగ్యశ్రీ కింద 2,30,000 రూపాయలు మీకు అందింది. ఎవరికి జరిగింది అప్పుడు?
దానికి
నమస్తే.
ఫోర్త్ శ్రీధర్ ఉండింది. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆమెకి ఆరోగ్యశ్రీ కింద ఆమెకి ఆపరేషన్ కానీ బీపీ కానీ వేయించాము.
అంటే 2,30,000 రూపాయలు
కానీ ఇప్పుడు మొన్న వెళ్తే హాస్పిటల్కి యాక్సెప్ట్ చేయలేదు కార్డు,
ఆరోగ్యశ్రీ ఇప్పుడు యాక్సెప్ట్ చేయట్లేదు.
యాక్సెప్ట్ చేయలేదు,
అంటే ఇప్పుడు వైద్యానికి ప్రభుత్వం సహాయం అందించడం లేదు.
అందించడం లేదు.
సరే, అలానే వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 32,000 రూపాయలు, అంటే అప్పుడు వడ్డీ మొత్తం మాఫ్ చేశారు కదా, దాని కిందట 32,000, అంటే మొత్తంగా చేరి 5,63,000 రూపాయలు ఆనాటి ప్రభుత్వం వలన మన ఇంటికి చేరినటువంటి లాభం. మరి పోయినసారి ఎన్నికలు జరిగినప్పుడు మీరు ఎవరికి ఓటేశారు?
టీడీపీకి వేసామన్నా అంటే ఒక నమ్మకంతో వేసాము, పథకాలు అన్ని వస్తాయి మీకు అని ఎక్కువ హామీలు ఇచ్చారు, చేస్తాము మీకు, తల్లికి వందనం ఇవన్నీ కూడా వేస్తాము, ఫ్రీ బస్ ఇస్తాము అని చెప్పారు.
టీడీపీకి. ఎందుకని?
కానీ సంవత్సరం అవుతున్నా కూడా ఎటువంటి పథకాలు కాదు అసలు ఏమి మాకు దాని గురించి ఏమి అందడం లేదు.
చూద్దాం, దాని గురించి వద్దాము. అంటే సరే, మీరు టీడీపీకి వేశారు, మీ నిర్ణయాన్ని మేమందరం కూడా గౌరవం తప్పలేదు.
అంటే పథకాలు ఎక్కువ ఇస్తామన్నారు కదా అని, కానీ మోసపోయాం కదా, వేసి కూడా మాకు ఎటువంటి పథకాలు కూడా రాలేదు. 11 ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు మాకు ఏ
చూద్దాం మరి చంద్రబాబు గారు ఈ 10 నెలల్లో మీకు ఇచ్చినటువంటి హామీల్లో ఏమి నెరవేర్చారు, మన ఇంటికి ఎంత లాభం చేకూరిందో ఒక్కసారి చూద్దాం. సూపర్ 6 వారు చెప్పారు కదా,
అవును,
గుర్తున్నాయా అన్ని?
తల్లికి వందనం ఇచ్చారు.
చెప్తాం, నేనే ఒక్కొక్కటిగా ఆర్డర్ వస్తాను. తల్లికి వందనం, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామని అన్నారు.
లేదు,
మన ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరికి వేస్తామన్నారు, కానీ ఒక్కరికి కూడా ఇంతవరకు లేదు.
ఇద్దరు. సో అంటే ఓకే, అందట్లేదు. అర్హులు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు. అంటే ఇద్దరు పిల్లలకి 15,000 చొప్పున
30,000 వేస్తామన్నారు.
ఈ 10 నెలల్లో 30,000 వచ్చినారు. అంటే ఈ సంవత్సరానికి 30,000 వచ్చినారు. ఓకే, 10,000. నిరుద్యోగులు ఉన్నారా ఎవరైనా?
జాబ్ చేస్తున్నాను.
మీకు జాబ్ లేదు. సరే, అంటే మీరు దీనికి అర్హులు ఒకళ్ళు, ఈ పథకం మీకు అందట్లేదు. అంటే 3,000 రూపాయలు నెలకి ఇచ్చి ఉండాలా?
ఇస్తామన్నారు.
ఈ 10 నెలలకి 30,000 ఇచ్చి ఉండాలా? అంతేనా? మహిళలకు ఉచిత బస్సు అని అన్నారు, మరి మీరు ఉచితంగా బస్సులు ఏమన్నా ప్రయాణించారా? ఎంతమంది ఉన్నారు మన ఇంట్లో?
బస్ ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు.
ఎంతమంది ఉన్నారు మన ఇంట్లో ఆడవాళ్ళు? నలుగురు. సరే, రమారమిగా ఒక 500 రూపాయలు ఉచిత బస్సుకి నెలకి వాడినారు జనరల్ గా. అంటే ఒక అంచనా ప్రకారం అనుకుంటే 500 ఇంటూ 4 2,000 రూపాయలు, 2,000 ఇంటూ 10 నెలలు. ఇప్పుడు కేవలం 10 నెలలు వస్తుంది కదా, ఇంకా సంవత్సరం కాల చంద్రబాబు గారి ప్రభుత్వం ఏర్పడి. సో ఇది ఒక 20,000 అంతేనా? దాని తర్వాత మన ఇంట్లో రైతులు ఎవరైనా ఉన్నారా?
ఫస్ట్
కానీ దాంట్లో లేదుగా.
ఇప్పుడైతే లేదు.
ఇక్కడ కూడా రైతు భరోసాకి సంబంధించి రాలేదు. సరే, ఇది రాలేదు, లేదు, ఈ పథకం మనకు లేదనుకున్నాం. ఈ దీపం పథకం కింద ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని అన్నారు.
3 ఇస్తామన్నారు, కానీ మాకు ఇప్పటిదాకా ఒకటే వచ్చింది.
ఒకటే అందింది. సరే, ఓకే.
ఈ ఇయర్ మొత్తంలో 3 ఇస్తామన్నారు,
ఒకటి మాత్రం వచ్చింది. సిలిండర్ ధర 900 ఉంది కదా?
890.
సరే, 900 వేసుకుందాం, అంటే 1800 రాలే మీకు అందాల్సింది. మహాశక్తి మహిళా పెన్షన్ ప్రతి మహిళకు 1500 నెలకి ఇస్తామని అన్నారు. అంటే మన ఇంట్లో నలుగురు ఉన్నారు, ఇదేమన్నా అందుతుందా? లేదు. అంటే 1500, 3000, 3000, 6000 రూపాయలు. 6000 ఇంటూ 10 నెలలు అంటే 60,000. ఒకసారి దీన్ని కూడదామా మొత్తం ఎంత అనేది? 30,000, 30,000, 30,000, 60,000, 80,000, 80,000, ఒక 60,000, 1,40,000, ఒక 1800, అంటే 1,41,800 రూపాయలు. ఈ సంవత్సరం అంటే ఈ 10 నెలల్లో మీకు చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి అమౌంట్ ఇంత. అవునా? సరే, మేమేంటంటే మేము ఎందుకు వచ్చాము అనే దానికి కూడా నేను కారణం చేస్తాం. మేము ప్రతిపక్షంలో ఉన్నాం. సరే, మీరు జగనన్న సంక్షేమ ప్రభుత్వాన్ని అందించిన జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా చంద్రబాబు గారు ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తారని విశ్వసించి ఓటేశారని అంటున్నారు. మరి ఆ విశ్వాసాన్ని పెట్టుకున్నటువంటి మీకు ఈ పథకాలన్నింటినీ కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. వాళ్ళు చేయట్లేదు కాబట్టి ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం చంద్రబాబు ఘరానా మోసం అనేటటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పుడు నేను మీకు అంకెలంతా వేసి పూర్తిగా ఎంత అనేది మీ ముందరనే చెప్పాను. కూటమి నాయకులు ఉంటారు కదా ఈ వార్డులో, తిరుగుతూ ఉంటారు కదా, జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వాళ్ళు కనపడితే, అయ్యా మీరు ఈ 10 నెలల్లో మాకు 1,80,000 రూపాయలు మా ఇంటికి, 1,41,800 రూపాయలు మా ఇంటికి మీరు అందించాల్సినటువంటి ప్రభుత్వ సాయం ఇది మీరు అందించలేదు. ఇది తీసుకొని ప్రభుత్వానికి చెప్పి మాకు ఈ 1,41,000 రూపాయలు మాకు వచ్చేటట్లు చేయండి అని చెప్పగలరని చిన్న మనవి. సారీ, పొద్దున్నే ఈ టైంలోనే మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేసాము. 8 గంటలకే వచ్చేసాం, ఏమనుకోవద్దండి. మిగతా వాళ్ళకు కూడా తెలియజేయండి. మేము ఒక వెబ్ పేజ్ కూడా డిజైన్ చేశాం. తొందరలోనే దాన్ని మీ అందరికీ కూడా షేర్ చేస్తాం. పక్కన పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ అంశాల గురించి ఒకసారి మాట్లాడవలసిందిగా అందరి కోరిక.
ఇప్పుడు అమ్మగారికి అయితే ఆరోగ్యశ్రీ రావడం లేదు పూర్తిగా.
రెగ్యులర్గా ట్రీట్మెంట్ ఉండాలి. స్టార్టింగ్ నుంచి మాకు ఆరోగ్యశ్రీ కింద జీబీఐలో క్యాన్సర్ సర్జరీకి అన్ని పెట్టించారు.
ఎక్కడికి తీసుకెళ్తున్నా? ఏ హాస్పిటల్?
తర్వాత ఇంటికి వచ్చిన దాకా కూడా అమౌంట్ కూడా చేశారన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కార్డు తీసుకెళ్తే యాక్సెప్ట్ చేయలేదు. ఇంతకుముందు ఇచ్చారు కదా, ఆ కార్డు తీసుకెళ్తే అదే యాక్సెప్ట్ చేయలేదు.
టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి వెళ్తారా?
స్టార్టింగ్ అంటే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉండిందన్నమాట. టాటాకే వెళ్ళాం ఫస్ట్. తర్వాత ఈ స్టేజ్ దాటిపోతుంది, థర్డ్ స్టేజ్ నుంచి ఫోర్త్ స్టేజ్ వెళ్ళిపోతుంది. ఇమీడియట్ గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలంటే అక్కడ కన్స్ట్రక్షన్ లో ఉంది, కొంచెం డిలే అవుతుంది అని చెప్పి తర్వాత.
నేను తోచింది నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేను చేయించి కార్యక్రమం చేస్తాను. Anyways, thank you. మళ్ళీ కలుద్దాం.